OG సినిమాకి సంబంధించి టికెట్ల హైక్స్ అనేది ఇప్పుడు పెద్ద దుమారం రేపుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రీమియర్ షోకి 1000 రూపాయలు ప్లస్ జిఎస్టీ, తెలంగాణలో 800 ప్లస్ జిఎస్టీ. ఇప్పుడు దీనిపైన పెద్ద చర్చనీయాంశం అవుతున్న వేళ తెలంగాణ హైకోర్టులో ఒక వ్యక్తి పిటిషన్ వేశారు. ఈ OG సినిమాకి టికెట్ హైక్స్ అనేది విపరీతంగా ఇవ్వటం జరిగింది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను కొట్టేయండి అని చెప్పి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేస్తే తెలంగాణ హైకోర్టు దీన్ని విచారించింది. విచారించి తెలంగాణ హైకోర్టు ఒక కీలకమైన మాటలు మాట్లాడింది. ఇంత టికెట్ రేట్లు అనేది ఎట్లా పెట్టారు, ఏ ప్రాతిపదికన పెట్టారు, ఇష్టానుసార రీతిలో ఇస్తారా? వెంటనే ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమోని, ఉత్తర్వులని కొట్టేయడం జరిగింది. అంటే ఇప్పుడు OG సినిమాకి తెలంగాణలో ఎటువంటి టికెట్ హైక్స్ అనేది లేదు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. అంటే ప్రీమియర్ షో కూడా లేదనే చెప్పొచ్చు మ్యాక్సిమం ఇక్కడ. మరి ఏం చేస్తారో చూడాలి అంతిమంగా. ఒక రకంగా ఈ నిన్నే నార్త్ అమెరికాలో సినిమాని మేము ప్రదర్శించలేము అని చెప్పి యార్క్ అనే సంస్థ పేర్కొనడం జరిగింది. దేనికి ప్రదర్శించలేదు అని చూస్తే సెక్యూరిటీ రీజన్స్ పేర్కొనడం జరిగింది. అంటే సామాజిక రాజకీయ వైషమ్యాలు, గొడవలు సృష్టించి ఇది సెక్యూరిటీకి అగాధం కలుగుతూ ఉంటుంది, అంటే సెక్యూరిటీ కారకం అవుతూ ఉంటుంది. అందుకని చెప్పి పూర్తిగా మేము ఈ సినిమాని అయితే ఇప్పుడు కొనసాగించలేం, టికెట్లు ఎక్కువ అమ్మారని చూపించేయాలి అని చెప్పి మా మీద ఒత్తిడి కూడా ఉంది, ఇవన్నీ ఎందుకు మా తలనొప్పులు అని చెప్పి మేము పక్క తప్పుకుంటున్నాం అని చెప్పి యార్క్ సినిమాస్ కూడా చెప్పడం జరిగింది. అంతిమంగా రేపే OG అయితే రిలీజ్ అవుతుంది. ఈరోజు నైటే ప్రీమియర్ షోస్ పడాలి. ఇక టికెట్ 10 రోజులు ఇచ్చారు చూడండి వరుసగా, ఈ రేటే అమ్మాలి అది ఇది అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కూడా ఇచ్చింది. అంటే మల్టీప్లెక్స్కి వచ్చేసరికి 150 రూపాయలు, మామూలుగా సింగిల్ స్క్రీన్స్కి వచ్చేసరికి 120 రూపాయలు, సారీ మల్టీప్లెక్స్ 170, సింగిల్ స్క్రీన్స్కి 120, ఇట్లా పెంచారు చూడండి 10 రోజులు. ఇది తదుపరి విచారణ 9వ తారీఖు వాయిదా వేయడం జరిగింది. అంటే ఈలోపు ఇంకా సినిమా కూడా ప్రదర్శించి ఎన్ని రోజులు ఉంటుంది ఏంటనేది కూడా రేపు పొద్దున్న మనకు అర్థమైపోద్ది. కాబట్టి ఇంకా 9వ తారీఖు విచారణ ఏం జరిగింది చూడాలి.